Welcome to SR7TV NEWS. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో కాటన్ మార్కెట్లో బాల వికాస సంస్థ ఆధ్వర్యంలో అనాథ పిల్లల పుట్టినరోజు వేడుకలు ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. హుజురాబాద్ నియోజకవర్గం గ్రూప్ మహిళలు, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే ఓకే అమ్మా, వసంతకు ఒకసారి
మీరు ఇంతమంది మన పిల్లలు ప్రేమతో ఇంచడానికి వచ్చారు అని అంటే మీ హృదయం ఎంత పెద్దది, ఎంత ప్రేమతో నిండున్నది అని తెలుస్తా ఉంది. దానికి చాలా అభివందనాలు. సో జమ్మికుంటకు రావడం చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అందరినీ చూడటం చాలా బాగుంది. సమయం ఉంటే కనుక మీ అందరి ఇళ్ళకు కూడా రావాలని ఉంది.
మన దేశంలోనే మన సాంప్రదాయంలోనే ఒక గొప్పతనం ఉన్నది. ఆ గొప్పతనం ఏంటంటే స్త్రీలను పూజించుకున్నటువంటి ఆచారం ఉంది మనకు. అందువల్ల మళ్ళీ ఇవాళ మళ్ళీ అమ్మవారి పూజలు 11 రోజులు చేసుకుంటాం. గౌరమ్మ పండుగ, అదేవిధంగా అమ్మవారిని రేపు మళ్ళీ నరకాసుర వధ, దీపావళి పండుగ నాడు నరకాసుర వధలో కూడా తల్లి నరకాసుర వధ చేసి సమాజానికి చల్లగా వచ్చింది మళ్ళీ అమ్మని. అంటే బోనం నుంచి మొదలు పెడితే దీపావళి పండుగ వరకు ఏ పండుగలైనా మనం కొలుచుకునేది, మొక్కులు చెల్లించుకునేది, బోనం సమర్పించుకునేది ఆడవాళ్లకు, మహిళలకు మాత్రమే. ఇవాళ మహిళల ప్రోగ్రాం జరుగుతూ ఉంది. నేను ఈ కార్యక్రమానికి అప్పుడు రెగ్యులర్గా వచ్చేది, ఈ మధ్య కొంచెం ఒక సంవత్సరం నుంచి తక్కువ వస్తున్నా. అంటే ఏ పిల్లలకైతే అమ్మ పేరు తెలియదు, ఏ పిల్లలకైతే నాన్న పేరు తెలియదు, ఏ పిల్లలకైతే నీకు ఇక్కడ పుట్టినా చెప్పరు, అలాంటి పిల్లలకి భర్త చేయడానికి వచ్చినటువంటి అమ్మలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నారు. ఇవాళ కేవలం ప్రభుత్వాలు మాత్రమే అన్ని పనులు చేయవు. బియ్యం ఇస్తుండొచ్చు, పెన్షన్ ఇస్తుండొచ్చు, రోడ్లు వేస్తుండొచ్చు, స్కూళ్ళు కట్టిస్తుండొచ్చు, కానీ భర్తలు లేని మహిళలు కావచ్చు, పేదరికంలో మధ్య మహిళలు కావచ్చు, అనేక రకాల బాధలతో సతమతమైన వాళ్ళు కావచ్చు, పిల్లల్ని చదివించుకోవడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి స్త్రీ పడుతున్న బాధ, స్త్రీ అనుభవిస్తున్న దుఃఖమైతో నేను 25 ఏళ్ళుగా మీతో కలిసి నడిచిన వాడిని కాబట్టి, మీతో కలిసి జీవించిన వాడిని కాబట్టి నాకు తెలుసు మీ దుఃఖం ఎంతో, మీ బాధ ఎంతో. ఏ కుటుంబమైనా ఇవాళ ఏ కుటుంబమైనా అది చల్లగా ఉండాలంటే ఆ ఇంటి స్త్రీ పట్టించుకున్న ఇల్లు మాత్రమే గొప్పగా ఉంటుంది. అక్కడక్కడ అప్పుడప్పుడు తండ్రులు బాధ్యత మర్చిపోయినా, కుటుంబాన్ని పట్టించుకోకపోయినా ఆ స్త్రీ ఆ పిల్లల్నే సర్వస్వంగా భావించుకొని ఆ పిల్లల్ని, ఆ కుటుంబాన్ని సారి కుటుంబ ప్రతిష్ట నిలబెట్టేది స్త్రీ మాత్రమే, స్త్రీ మాత్రమే. భర్తలు చిన్న వయసులో చనిపోతే, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పిల్లలు వేసుకొని మళ్ళీ కన్నెత్తి చూడకుండా పిల్లలే సర్వస్వంగా భావించుకొని పిల్లల్ని సాకుతున్నది తల్లి మాత్రమే, తల్లి మాత్రమే. అందువల్ల తొక్కుడు బండకున్నంత ఓపుకుండాలని అంటామో, తొక్కుడు బండ భూతల్లి మాత్రమే. అందుకే స్త్రీ భూతల్లికి ప్రతిరూపం కాబట్టి భూతల్లికి ఉన్నంత ఓపిక ఉంటుంది.
నేనేమన్నా మా సులోచన గారు నాకు మీరు రానమ్మా అన్నాడు. మీరు రావాలా సార్ అంటున్నాను. నేను నాకు తీరిక లేదమ్మా, నాకు ఖమ్మం పోయి ఉన్నది, ఒక మీటింగ్ ఉందమ్మా, నేను నిరంతరంగా తిరిగే మనిషిని, నాకు ఇక్కడ వీలైందమ్మా అంటే ఆమె అన్నది, సార్ చాలా రోజులైతే చూడక, మీతో మాట్లాడక, మీతో ముచ్చట పెట్టక చాలా రోజులైతుంది, ఒక్కసారి వచ్చిపో సారు అని చెప్తే తప్పకుండా ఒకసారి వచ్చిపోతా, 9 గంటలకే వస్తా, 9:30కు వాపసు పోతా అని చెప్పినా. కానీ 1 గంట అయింది, నా మీటింగ్ కూడా ఇక్కడ అయిపోయింది. కానీ ఇంటికి వస్తే ఆడపిల్ల అమ్మవారింటికి వస్తే తల్లిగారింటికి వస్తే ఎట్లుంటుందో నాలాంటి కూడా మీ హుజూరాబాద్కి వస్తే అట్లా ఉంటుంది. మా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి మీరు పోతే సర్దుమణుగుతుంది, మీరు చల్లగా మీటింగ్ జరుపుకోవచ్చు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఉంటాయి కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని దుర్మార్గాలు కూడా ఉంటాయి, అప్పుడప్పుడు తప్పుడడుగు కూడా వేస్తాం, తప్పుడడుగు కూడా వేస్తాం. కానీ ధర్మం న్యాయం అనేది శాశ్వతంగా ఉంటుంది.
పిల్లలకి పండగ చేయాలని ఉన్నారు కాబట్టి నా తర్వాత ఒక పాట పాడండి. పాడతారా? బాల వికాస్ సాంఘిక సేవా సంస్థరా. అందరూ బాల వికాస్.
గట్టిగా కోరస్.